హాయ్ అండి. వరదలు, ఈ విధ్వం విధ్వంసం ఇవన్నీ చూస్తున్నాము ఐదారు రోజులుగాను. చాలా చాలా కష్టపడిపోతున్నారు జనాలు, విజయవాడ ప్రజలు, ముఖ్యంగా లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడాను. వాళ్ళకి సరైన వసతులు లేవు. వాళ్ళకి వాళ్ళని వాళ్ళు నీళ్ళల్లో దిగిపోతే, వాళ్ళు నీళ్ళల్లో ఇరుక్కుపోతే ఇళ్లతో సహా వాళ్ళు మొత్తం ఆస్తులు అన్నీ ఉన్నవి ఏవో చిన్న చితగా ఉన్న వస్తువులన్నీ కూడా సర్వనాశనం అయిపోతే వాళ్ళు ఆ ఇంట్లో నుంచి బయటికి రావటానికి కూడా ఎంతో కష్టపడిపోతున్నారు. అసలు నడువుకి పైకి పై దాకా వచ్చేసినాయి నీళ్లు వాళ్ళందరికీ కూడాను. అయితే వీళ్ళకి రోజుల తరబడి పాలు అందవు, భోజనాలు అందవు, లేదు పడవలు వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు అక్కడ. ఏదో సూపర్ సిక్స్ లాగా ఒక సిక్స్ పడవలు మాత్రం వేసినట్టున్నారు కొంతమంది జనాలకి, వేల లక్షల మంది. అయితే పొరపాటున ఒక ఒక పడవ ఏదన్నా వస్తే ఆ పడవ పడవ బోటు నావి నావికుడు ఆ పడవల్లో ఎక్కించుకోడు వాళ్ళని. ఎందుకంటే డబ్బులు గుంజుకోవాలన్నమాట. ఇప్పుడే అదను కాబట్టి ఐదు వందలు కావాలి మాకు, ఆరు వందలు కావాలి అని వేధించుకు తింటున్నారన్నమాట వీళ్ళను. అసలు మామూలుగా వేధించుకోవటం కాదు. ఇంకొక రకంగా మాట్లాడాలంటే అవి ఏవైతే రిలీఫ్ ఆపరేషన్స్లో భా భాగంగా వాళ్ళకి భోజన భోజనం భోజనం పొట్లాలు చక్కగా వాళ్ళకి చక్కగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితే వచ్చినప్పుడు పడవల్లో వాళ్ళకి మొత్తం వాలంటీర్లు వెళ్ళిపోయేవాళ్ళు. ఇంటింటికి ఇంటింటికి ఎవరెవరు ఎక్కడుంటారు, ఇంట్లో ఆ ఇంట్లో ఎవరన్నా ఎవరెవరు ఉన్నారు, ఆ ఇంట్లో ఎవరు ఏ ఏ ఇంట్లో వయసు అయిన వాళ్ళు ఉన్నారు, ఏ ఏ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, పసిపిల్లలు ఉన్నారు, ఇట్లాంటివన్నీ చాలా మైన్యూట్ డీటెయిల్స్తో వాళ్ళ దగ్గర ఉండేవి అన్నీ కూడాను. కానీ ఇవాళ దురదృష్టవశాత్తు ఏంటంటే ఆ వాలంటీర్ వ్యవస్థ లేకపోవటం వల్ల అస్తవ్యస్తం అయిపోయింది. కానీ ఏంటంటే ఇవాళ జరుగుతున్నది ఏంటంటే ఒక రకమైన ఒక ఒక వికృత రూపం విలయతాండవం చేస్తున్నదనమాట అక్కడ విజయవాడలో. వాళ్ళని పట్టించుకునే నాదుడు లేదు. అదేమంటే ఏదన్నా ఒక పొరపాటుగా ఏదన్నా ఒక ఒక ఫుడ్ వ్యాన్ కానీ అటు వెళ్తే కనుక వస్తే జనాలు మీ మీరు మా రెడ్ జోన్లో లేరు, మీ మీ పేర్లు మా దృష్టిలో లేవు, మా లిస్టులో లేవు అని చెప్పి అంటారట. ఇప్పుడు ఆకలికి అలమటించే మనుషులకి red zone, yellow zone, blue జోన్లు ఇవి ఏమన్నా ఉంటాయా చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ యాక్సిడెంట్ అయింది మనిషికి, హాస్పిటల్కి వెళ్తా వెళ్తాడు. లేదు లేదు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ సర్టిఫై చేసుకురండి, అక్కడ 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 కంప్లైంట్ ఇచ్చిరండి అంటే ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది. మీరు రెడ్ జోన్లో లేరు అని అంటారట. ఎవరంటే ఈయన సుజనా చౌదరి గారు గొప్ప మీ నాయకులు ఉన్నారు కదండి, ఇట్లా ఈ నాయకులు సంబంధించిన కార్యకర్తలు చెబుతున్నారట. మరి ఇది ఎంత ఏంటో మరి మనకు తెలీదు. అయితే ఆకలికి అలమటిస్తూ పసిపిల్లలతో వాళ్ళు ఎటు వెళ్ళిపోవాలో తెలియక, లేకపోతే ఆ ఇళ్లల్లో పాములు పాములు పురుగులు మన్న మండ్రగబ్బలు ఇట్లాంటివన్నీ చేరిపోయి, తేళ్ళు ఇవన్నీ చేరిపోయి ఎవరిని ఎట్లా కాటేస్తాయో తెలియదు. అట్లాంటి నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్న మనుషుల్ని ఆదుకోవటానికి ఇవాళ అక్కడ ఇవాళ ఎవ్వరు కూడా కనిపించడం లేదు. దాతలు వస్తున్నారు, ఏదో ఈనాడు గ్రూప్ వాళ్ళు ఐదు కోట్లు ఇచ్చారు అన్నారు, చాలా వాళ్ళు చాలా గొప్పవాళ్ళు కాబట్టి ఒకసారి వాళ్ళు ఇచ్చారు. ఇంకా వాళ్ళు ఎవరో ఇప్పుడు పాపం పవన్ కళ్యాణ్ గారి మిత్రులు, లేకపోతే ఆయనకి సంబంధించిన సినిమాకి సంబంధించిన పెద్ద మనుషులు వాళ్ళు కూడా యాభై యాభై లక్షలు అట్లాంటివి ఏవో ఇచ్చారు అని వార్తలు వస్తున్నాయి. సరే మంచిది, కానీ ఏంటంటే వస్తే డబ్బులు డబ్బులు ఎవరు తినరు కదా కదండి, డబ్బులు ఎవరు తినరు. ఆ డబ్బులు వచ్చిన ఆ డబ్బులని వస్తు రూపంలో మన మనుషులకు అందజేయాలి, మందుల రూపంలో, ఆహార రూపంలో, లేకపోతే నీళ్ల రూపంలో. ఇన్న చుట్టుపక్కల జనాలకి చుట్టుపక్కల నీళ్లు ఉన్నాయి కానీ వాళ్ళకి తాగ తాగటానికి ఒక గుక్కెడు నీళ్లు లేదు అంటే ఇది కదా పేథ పేథ ప్యాథటిక్ కండిషన్ అంటాం. అయితే పాపం పెద్ద మనసు చేసుకుని ఎన్వి రమణ గారు ఎక్స్ సిజేఐ వారు కూడాను పది పది లక్షలు డొనేట్ చేశారట. తెలంగాణకి ఒక పది లక్షలు నన్ను, తర్వాత ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ కూడా ఒక పది లక్షలు చేశారట. కానీ ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు, ఎందుకంటే న్యాయమూర్తులు, న్యాయస్థానాలు, న్యాయ దేవతలు వీళ్ళందరూ ఏంటంటే మానవత్వానికి ప్రతీకలు, మానవత్వానికి మరో పేరు అంటాం కదా. అట్లాగూ మా మరి సిజేఐ అంటే సాక్షాత్తు ఈ మొత్తం దేశానికే ఒక ఒక రకం ఒక న్యాయదేవత లాంటి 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 ఒక పదవి. ఆ పదవిని అలంకరించిన రమణ గారు ఇట్లాంటి విషయాల్లో కొంచెం ఒక ధ్యాస పెట్టుకుని దృష్టి పెట్టుకుంటే, ఏంటి ఇప్పుడు నేను డబ్బులు ఇచ్చాను, డబ్బులు ఇచ్చిన వాళ్ళందరికీ పనికొస్తున్నాయా లేదా, ఎంతవరకు పనికొస్తున్నాయి? ఎందుకంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఏ ఎంత ఇచ్చారు ఎంత ఇచ్చారని ప్రకటిస్తున్నారు, కానీ ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఏం వెళ్తున్నాయి ఎప్పుడు కూడా అదేమి పక ప్రకటనలోకి రావట్లా. అది మామూలుగా చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తున్నదంటే, అమ్మో వాళ్ళు ఇచ్చారట ఐదు కోట్లు, అమ్మో వీళ్ళు పది లక్షలు ఇచ్చారట, అమ్మో వీళ్ళు పాతిక లక్షలు ఇచ్చారట, మనం వెనకబడిపోతాము, బాబుగారి దృష్టిలో మనం అసలు కనుమరుగైపోతాము, మనం కూడా ఇచ్చాము అని అనుకో అని అని చేసుకోవటానికి, అంటే వాళ్ళని ఇన్స్పైర్ చేయటానికి, వేరే దాతలు రావటానికి, దాతల్ని ఇన్స్పై ఇన్స్పైర్ చేసుకోవటానికి డబ్బులు డబ్బులని ప్రకటిస్తున్నారు, వాళ్ళు ఇచ్చారు, దాతలని ప్రకటిస్తున్నారేమో అనిపిస్తుంది. కాబట్టి రమణ గారు లాంటి వాళ్ళు గొప్పవాళ్ళు ఇట్లాంటి ఇట్లాంటి ఆపత్ ఆపత్ సమయంలో జనాల దగ్గరికి వెళ్ళి గ్రౌండ్లో, ఎందుకంటే వారికి వారికి కాస్త కాస్త కూస్త వ్యవధి ఉంటుంది, ఇప్పుడు మంచి టైం కూడా ఉంటుంది. ఆయన ఆయన ఎంత ఎంత బి బిజీగా అయినా ఉండొచ్చు, కానీ సీజేఐ టైంలో ఉన్న బిజీనెస్ అయితే అంత అంత బిజీగా ఉండరు ఇప్పుడు. కాబట్టి పెద్ద మనసు చేసుకుని వీళ్ళందరూ నా మనుషులు, నా నా ప్రజలు, నా రాష్ట్రానికి ప్రజలు, కనీసం నేను నేను రిటైర్ అయిపోయిన తర్వాత కూడా మంచి మంచి పనులు, ఇట్లాంటి చాలా మంచి పనులు చేశాను కాబట్టి వాటితో ఈ పని కూడా ఒకటి చేశాను అని అనుకుంటే ఆయన చాలా బాగుంటుంది. అంతేగాని కొంత కొంతకాలము రామ పార్టీలు, కులాలు, మతాలు ఇట్లాంటివన్నీ కూడాను పక్కన పెట్టి మనందరం కూడాను కృషి చేస్తే డెఫినెట్గా ఆ ఆర్త ఆర్త జీవులకు, వాళ్ళు వాళ్ళ అనాథులకు, వాళ్ళు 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 అలమటించే పాపం ఆ ఆకలి జీవులకు వాళ్ళందరికీ కూడాను, ఆకలి ఒక్కటే కాదండి పాపం ఎంతోమంది చిక్కి శల్యం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. పసిపిల్లలతో చంకలో పెట్టుకునే వాళ్ళు, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఏం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న తల్లిదండ్రులు, తల్లిలు ఉన్నారు పాపం. ఇట్లాంటి వాళ్ళని చూస్తుంటే కడుపు తడు తరుక్కుపోతూ ఉంటుందన్నమాట. ఇట్లాంటి వాళ్ళు రమణ గారు లాంటి వాళ్ళు తప్పకుండాను వాళ్ళు కలగజేసుకుని రంగంలోకి వస్తే నిజంగానే ఇప్పుడు బాబు గారు ఏదో అడ్వర్టైజ్మెంట్ ఆయన పబ్లిసిటీ కోసం అంటారు, ఆయనకు కూడా రమణ గారికి కూడా మంచి పబ్లిసిటీ రావచ్చు, చక్కగా చాలా మంచి పని చేశారు అనే ఒక మంచి సీజేఐగా ఉండి ఇవాళ ఎంత చూశారు కదా అని ఇట్లాంటి ఇట్లాంటి పరిస్థితిని ఇట్లాగ వాడుకుంటే కూడా చాలా బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఇట్లాంటి మహానుభావులు, ఇలాంటి వాళ్ళు గొప్ప గొప్ప పదవులు తీసుకున్న వాళ్ళు, పదవులు తీసుకుని ఆ పదవుల నుంచి తొలగిపోయిన వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, విశ్రాంత జడ్జిలు, ఇట్లాంటి వాళ్ళు వీరే కాదు ఇంకా జడ్జిలు చాలామంది ఉన్నారు. జడ్జిలు కావచ్చు, న్యాయమూర్తులు కావచ్చు, న్యాయలు న్యాయ న్యాయ అడ్వకేట్లు, న్యాయవాదులు కావచ్చు, వీళ్ళందరూ వీళ్ళు కూడా తలా ఒక చెయ్యి వేస్తే చాలా బాగుంటుంది నా ఉద్దేశం. అంతేగాని ఊరికే ఏదో చే ఇచ్చేసాం కదా అని చేతులు డబ్బులు ఇట్లా డబ్బులు ఇచ్చేసాం కదా అంటే ఆ డబ్బులు కూడా కరెక్ట్గా మంచిగా వాటికి వస్తు రూపం చూసి దానికి ఒక మంచి ఉపయోగ ఉపయోగకరంగా ఉపయోగపడాలి జనాలకి. ఏదైతే ఏ ఏ ఏ ఏ మక్సద్ కోసం అయితే డబ్బులు ఇస్తున్నామో అది అది ఆ పర్పస్, ఏ పర్పస్ కోసం అయితే డబ్బులు ఇస్తున్నామో ఆ పర్పస్ సర్వ్ అవ్వాలంటే కాస్త దాని మీద యజమాయిషి కూడా ఉండాలి. ఎవరో అయితే ఎవరిని పట్టించుకోరు, కానీ రమణ గారు లాంటి వాళ్ళు ఇక్కడ ఈ తెలుగుదేశానికి ఒక పెద్ద దిక్కు కాబట్టి ఇట్లాంటి వాళ్ళు చూసి యాక్చువల్గా వచ్చి రమ మామూలు ఫీల్డ్లోకి వచ్చేసేసి అవన్నీ కూడాను కాస్త ఆయన ఒక ఒక చక్కటి ఒక సూపర్వైజ్ చేసి ఒక కన్నుతో నాలుగు మొత్తం చుట్టుపక్కలంతా కూడా చూస్తూ ఉంటే కష్టపడాల్సిందేం లేదు. ఊరికే ఆ కారులో కూర్చుని లేకపోతే వాళ్ళు మా బాబుగారు కనుక బోట్లో కూర్చుని జాకెట్లు వేసుకుని వెళ్ళినట్టుగాను అట్లా కూడా వెళ్ళిపోవచ్చు. చాలామంది సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఉంటారు వీళ్ళకి, ఇట్లాంటి పెద్ద పెద్ద వాళ్ళు వస్తాయి. కాబట్టి ఇలాంటివి చూస్తుంటే కళ్ళతో, ఎందుకంటే న్యాయమూర్తులు న్యాయదేవతలు అంటే మామూలు రాజకీయ నాయకుల కంటే గొప్ప వాళ్ళని నా ఉద్దేశం. కాబట్టి ఒక మానవత్వంతో వీళ్ళు వీళ్ళు స్పందిస్తే బాగుంటుంది. మరి వేరే సేవా కార్యక్రమంలో ఉండొచ్చు, కానీ ఇట్లాంటి వాటి మీద కూడా దృష్టి పెడితే బాగుంటుంది. ఎందుకంటే విజయవాడ జనంలో జనము ఇప్పుడు చాలా చాలా అలమటిస్తున్నారు, చాలా రకాలుగా వాళ్ళు నిస్సహాయులైపోయారు. సహాయం కోసము అట్లాగ పైనుంచి పైకి చూస్తున్నారు, ఏ దేవుడన్నా వస్తాడా రక్షిస్తాడా అని చెప్పి. సో ఇవన్నీ కూడా చూస్తే బాగుంటుందని. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, bye.